ఉన్నాయి. త్రిభువన జనని వ్యాపిని జ్ఞానగంగ. ఈ త్రిదళం అనేటటువంటి దాంట్లో మూడు దళాలు అని మనకి పెద్దలు ఎందుకు చెప్తున్నారు అంటే, ఈ మూడులోనే మొత్తం ఉంది. స్థూల సూక్ష్మ కారణాలు మూడైనా, సత్వ రజస్తమో గుణాలైనా, లేదు విశ్వ తైజస ప్రాజ్ఞులనేటటువంటి మూడు శక్తులైన, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి యొక్క సంగమమైన, లేదు మూడు నాడులైనటువంటి గంగా యమునా సరస్వతి ఇడా పింగళ సుషుమ్న అయినా అన్నీ కూడా ఈ మూడులోనే ఉన్నాయి. ఈ మూడు ఎక్కడికి చేరాలయ్యా అంటే విశ్వేశ్వరుణ్ణే చేరాలి. త్రిభువన జనని వ్యాపిని జ్ఞానగంగా. కాబట్టి ఈ మూడుగా కనిపించేటటువంటి మూడిట్లో ఉన్నటి ఒకటే చైతన్యము అని ఎలా చెప్తారో, ఈ ఆకులో ఏ చైతన్యం ఉందో ఆ రెండిట్లో కూడా అదే ఉంది. చూడటానికి మూడుగా కనిపిస్తున్నాయి. అలాగే త్రిమూర్తులైనా త్రిశక్తులైనా ఏదైనా ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తిగా మూడుగా విభజించి ప్రపంచంగా ఉంది. ఇది ఏనాడైనా విశ్వేశ్వరుడికి చేరాలి. మెలకువతోటి కళ్ళు తెరిచి ప్రపంచాన్ని చూసినప్పుడు ఏ జ్ఞానం ఉందో, కళ్ళు మూసుకొని నిద్రపోతూ కలగనేటప్పుడు ఏ జ్ఞానం ఉందో, గాఢ నిద్రలో ఉండి లేపిన తర్వాత హాయిగా పడుకున్నా అని చెప్పేటప్పుడు ఏ జ్ఞానం ఉందో, మూడు వేరువేరు అయినప్పటికీ మూడిటికి మూలమైనటువంటి జ్ఞానం ఒకటే. అదే త్రిభువన జనని వ్యాపిని జ్ఞానగంగ. ఆ జ్ఞానమే గంగ. అది ఎప్పుడు విశ్వేశ్వరుడి యొక్క పదపద్మాలని చేరాలి అని కోరుకుంటూ.